మా బాబు ఫోర్ మంత్స్ బాబున్నాడు సార్. ఈ తల్లిపాలు ఎక్కువ కావడానికి గెలాక్ట్ గ్రాన్యూల్స్ అని ఒక పౌడర్ రాశారు సార్. దానికి బదులుగా ఏదైనా ఆహార పదార్థాల గురించి చెప్తారా?
సజ్జలు, శతపుష్పి, తెల్లవాయలు, మెంతులు, చమురు గింజలు, ఆముదపు గింజలు వారానికి నాలుగు వాడితే చాలు, పాలు అద్భుతంగా వస్తాయి. సజ్జలు, సామలు, అరికలు అరికలు అద్భుతంగా పాలని ఉత్పాదనం చేస్తాయన్నమాట. అంటే బాలింతలు అరికలు, సామెలు, సజ్జలు బాగా తింటూ ఉంటే రెండు సంవత్సరాలైనా పిల్లలకి పాలు తక్కువ కావన్నమాట. అంత అద్భుతంగా వస్తాయి. దానికి తోడు వెల్లుల్లిపాయలు అంటారు, తెల్ల తెల్లగడ్డలు అంటాం కదా, గార్లిక్,
అవును సార్, అవును అవును సార్.
వెల్లుల్లిపాయలు. తర్వాత శతపుష్పి, డిల్ వీడ్ అంటారు, సబ్బక్కి సబ్బక్కి ఆకు అంటారు, డిల్ వీడ్ అంటే శతపుష్పి అని. ఆకు కషాయం చాలా చాలా మంచిది. దాన్ని చట్నీ చేసుకోవచ్చు. ఈ వడలు చేసుకుంటూ దాన్ని ఆకును వేస్తారు మసాలా వడల్లో. ఆకు, పుదీనా ఆకు చాలా మంచిది. సో సహజంగా పాలు ఉత్పాదన ఎక్కువ కావాలంటే బాలింతల్లో ఈ క్రమంలో మనం భోజనాలు చేయటం, కషాయాలు తాగటం వల్ల ఏ ఇబ్బంది లేకుండా. ఇన్ఫ్యాక్ట్ ఈ సిజేరియన్ తర్వాత చాలామందికి పాలు రావన్నమాట. అలాంటి వాళ్ళందరూ నేను చెప్పిన వీడియోలు చూసుకొని హ్యాపీగా సజ్జలు తిని పాలు ఎక్కువగానే ఉత్పాదన అయ్యి, ఇన్ఫ్యాక్ట్ ఏమైందంటే ఒక ఆవిడ చనిపోయింది పాప పుట్టిన తర్వాత ఈ కాన్పు విషయంలో. ఆ పాపకును తానే పాలిస్తుంది. అంటే చూసారా, ఎక్కువ పాలు వచ్చే ఇంకొక పాప కూడాను పాలు పట్టేంత సహృదయం ఈ ధాన్యాలు తినటం వల్ల కూడాను కలుగుతుంది. లేదు, నేరుగా పైన ఉన్న చిప్ప తీసేసి చట్నీలోనో సాంబార్లోనో నాలుగు గింజలు వేసుకుంటే చాలా. ఆ ముందు భాగం ఉన్న అంకురం ఉంది కదా, బీజాంకం తీసేయాలి. ఆ పెంకు పెంకు దాని ముందు తీసేయాలి, ఆ పై తీసేయాలి.
అది కంపల్సరీ తీసేయాలండి పైది కంపల్సరీ.
ఇలాంటివి ఎన్నో కిటుకులు మన పూర్వీకులు రాసి పడేశారు. ఇది నేను కొత్తగా చెప్పట్లేదు, వెలికి తీసి ఇది ఇంట్లే ఇది ఇంతే అని గట్టిగా చెప్తున్నా నేను, అంతే. నేను చేస్తున్న పని అంతే.
ఓకే సార్, ఇంకొక క్వశ్చన్ సార్.
చెప్పండి.
ఇది ఈ రాగులు ఉన్నాయి కదా సార్, రాగులు కంటిన్యూగా నేను అంతకుముందు తినేవాడిని కాదు. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ రాగులు మొత్తం అంటే రో రోటీ తినడము అనేది ఒక వన్ అండ్ హాఫ్ మంత్ సమ్మర్లో తిన్నాను సార్. తిన్న తర్వాత శీతాకాలం వచ్చేకల్లా వింటర్లో మైగ్రేన్ స్టార్ట్ అయింది సార్. అంతకుముందు నాకు ఎప్పుడు కూడా మైగ్రేన్ లేదు సార్. అవి తినడం వల్లనే వచ్చిందని మా అమ్మ చెప్పింది.
లేదు లేదు, రాగులు అఫ్కోర్స్ నేను నేను చెప్పే విషయాలు మీరు సూక్ష్మంగా గమనించి ఉంటే ఇప్పటికీ మీకు అర్థమైన విషయం ఏంటంటే, ఎంత మంచిదైనా కానీ రోజు తినకండి, రెండు రోజులకు ఒకసారి అయినా మార్చండి అని చెప్తున్నాను. అంటే ఈ అద్భుత ధాన్యాలు, సిరిధాన్యాలు రోగాల్ని బాగు చేస్తున్నాయి, అయినా ఒకే ధాన్యం వరుసగా తినకండి అని చెప్తున్నాను నేను. అంటే ఆ మార్పు అనేది, వైవిధ్యత
ఓకే
ప్రతి అంశంలోనూ నీళ్లు తప్ప మన నోటికి ఏది ప్రతిరోజు పోకూడదు. Only water is the only material that can go daily into your mouth. ఇప్పుడు ఏమైందంటే చాలామంది తేనె నిమ్మరసం కలుపుకొని రోజు తాగండి అని చెప్పడం, అంటే రోజు తాగండి అంటున్నాడంటే వీడేదో బిజినెస్ మొదలుపెట్టాడు అని అర్థమైందా?
okay sir.
అంటే అది నిమ్మరసం బిజినెస్ లేకపోతే తేనె బిజినెస్. ఇప్పుడు తేనెటీగలే లేవు, తేనె ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఏదో కొత్త రకంగా ఇటు తేనె తయారు చేశాడు, దాన్ని అమ్ముకోవాలి. సో రోజు నిమ్మరసంలో తేనె తాగండి మీరు సన్నగా అవుతారు, ఏదో ఒకటి చెప్తారనమాట. అంటే రోజు అని చెప్పాడంటే అదే మోసం జరుగుతుంది.
Okay.
వైవిధ్యంగా ఉండాలి. ఇప్పుడు నేను కషాయాలు తాగమంటే ఏం చెప్తాను? ఒక వారం ఇది, ఒక వారం అది, ఒక వారం అది అని చెప్తున్నాను. In fact sometimes I give you a dummy కషాయం. అంటే ఆ కషాయం మీకు ఏమి పనిచేయదు, కానీ మంచిదే మీకు. ఈ రెండు కషాయాలు పనిచేస్తాయి, కానీ దాన్ని వరుసగా తాగుతూ ఉంటే మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ మొనాటని నుంచి తప్పించేదానికి ఒక డమ్మీ కషాయం పెడతాం అన్నమాట.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.